హాయ్ అండి, welcome back to real life stories. అందరి చూపు గోడల మీదనే ఉండేసరికి సుమిత్ర ఆలోచిస్తూ గోడల వైపు చూసింది. పెట్టుకున్నదంతా బంగారమే కావడంతో అందరూ వెళ్ళిపోయాక కోడలికి దిష్టి తీయాలి అనుకుంది. కార్తీక్ రావటంతో బాబుని ఉయ్యాల్లో వేశారు. ముందుగా మంగాదేవి మనవడు బట్టలు విప్పి మెడలో బంగారం గొలుసు వేసింది. సునీత మురిసిపోయింది. సరోజ మోహన్ బాబుని ఎత్తుకుని ముద్దం చేసి సరోజ మోహన్ బాబుని ఎత్తుకుని ముద్దు చేసి వాళ్ళు తెచ్చిన గోల్డ్ రింగ్ బాబు చేతికి పెట్టారు. సుమిత్ర నరేష్ గారు బాబు మెడలో గొలుసు వేశారు. అమ్మ మంగాదేవి, నీ మనవడు బంగారంలో మునిగి తేలుతున్నాడంటూ నవ్వుతూ అంది దేవి. ఆ మాటకి మంగాదేవి ఒకటే నవ్వు. ఆవిడ ఆనందం అంతా ఇంతా కాదు. చాలా సంవత్సరాల తర్వాత ఇంటికి వారసుడు వచ్చేసరికి తనలో తానే తెగ ఆనందపడిపోయింది. అందరూ బాబుకి బంగారం తేవటంతో కార్తీక్ తను తెచ్చిన బాక్స్ చేత్తో పట్టుకుని సమీర దగ్గరకు వచ్చాడు. పద మనం బాబుకి బ్రేస్లెట్ పెడదాం. హా, మీరెప్పుడు కొన్నారు? ఆశ్చర్యంగా అడిగింది. పురిటినీళ్ళు ఫంక్షన్ అంటే బాబుకి ఏదో ఒకటి తీసుకోవాలి కదా, ఎలానో అందరూ గొలుసు రింగ్ కొంటారు అని నేను బ్రాస్లెట్ తీసుకున్నా అంటూ ఓపెన్ చేసి చూపించాడు. చాలా అందంగా ఉంది. ఏవండి, నేను వాడి చేతికి బంగారపు కడియాలు, అదే గాజులు ఉంటాయి కదా, అవి తీసుకున్నానని సమీర అనగానే కార్తీక్ షాక్ అయ్యాడు. నాకు తెలియకుండా నువ్వెప్పుడు తీసుకున్నావు? ఆశ్చర్యంగా అడిగాడు. మీరు వర్క్ టెన్షన్లో ఉన్నారు కదా, అందుకే మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు. తను తెచ్చినవి కార్తీక్ చేతిలో పెట్టి, పదండి వాడికి ఇవన్నీ మీరే పెట్టండి అంది. వాళ్ళ మాటలు విన్న రవికి చాలా ఆనందం కలిగింది. భార్యాభర్తలు ఒకరికొకరు తెలియకుండా తన బిడ్డకి బంగారం కొనటం, ఇంకా వాళ్ళిద్దరి మధ్యన అర్థం చేసుకున్న మనస్తత్వ బంధం చూసి ముచ్చటేసింది రవికి. ఆలోచిస్తూ సునీత వైపు చూశాడు. బాబుని ఎవ్వరినీ ఎత్తుకొనివ్వటం లేదు. ఎవరెత్తుకున్నా జాగ్రత్తగా ఎత్తుకోండి అని కంగారు పడుతుంది. దీనికి తెలియకుండా మా అమ్మకి బంగారం కొన్నానంటే మామూలుగా చేయదు రచ్చ అనుకున్నాడు. రేయ్, మీ మొగుడు పిల్లలిద్దరు దూరంగా ఉంటున్నారేంటి? మేనల్లుడికి ఏం పెట్టరా? ఎందుకు పెట్టమమ్మమ్మ, పెడతాం అంటూ సమీర చేతిని పట్టుకుని బాబు చేతికి బ్రాస్లెట్ చేతికి మురుగులు వేసి బ్రాస్లెట్ పెట్టారు. ఎవరికీ నీటి దారం రాలేదు. షాక్గా చూశారు. ఏంట్రా వాడికి బంగారం బాగానే పెట్టారు, కొంపదీసి ఇప్పటి నుంచే మీ బావని బుట్టలో వేస్తున్నావా ఏంటి? బావని ఇంటి అల్లుడిగా చేసుకోవాలని వెటకారం చేసింది దేవిగారు. హా మరెక్కడా, మమ్మల్ని పీక్కు తినడు కదా. మా అక్క మా బావని ఇప్పటికే సగం సాధించుకు తింటుంది. నా కూతురు పుడితే కోడలుగా మా అక్క దగ్గరికి వెళ్ళిందంటే అమ్మో ఇంకేమైనా ఉందా? నా కూతుర్ని వేపుకొని తినేదు. నా భార్య అంత రాక్షసి కాదులే బామర్ది అన్నాడు రవి. ఆ మాటకి సునీత రవి వైపు గొప్పగా చూసి తెగ సిగ్గుపడింది.
కానీ అదంతా చూసిన సరోజ గారికి బాధ కలిగింది. నిజంగానే నా కూతురు పిచ్చిది. తన బిడ్డని వాళ్ళు దూరం చేసినా తను మాత్రం అందరినీ ఒకేలా చూస్తుంది. నా కూతురు విలువ వీళ్ళకి తెలిసినా ఏం లాభం? పోయిన బిడ్డ తిరుగురాదు. నిజంగానే కోపం వస్తుంది నాకు. నా కూతురికి జరిగిన అన్యాయం అదే సునీతకి జరిగితే ఎంత గొడవ చేసేవారు. ఏకంగా పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళేవాళ్ళు. దేవుడా, మేమెవ్వరికి అన్యాయం అయితే చేయలేదు. దయచేసి నా కూతురు విషయంలో నువ్వు మళ్ళీ సంతోషాన్ని ఇవ్వు. ఇంతకు మించి నేను నిన్ను ఏం అడగను అనుకుని సమీర వైపు చూసి బాధపడింది. ఏంటి సరోజ, కంట్లో తడి చెప్పాను కదా, ప్లీజ్ ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు. ఏం చేయనండి, తల్లిగా నా బాధ నాకు ఉంటుంది కదా. అల్లుడు గారి ముఖం చూసి మీ అక్కని నేనేం అనలేకపోతున్నా. నిజంగానే మన అమ్మాయికి మనం ఇప్పుడు సీమంతం వేడుక చేసేవాళ్ళం, కానీ దురదృష్టం మనకి ఎక్కువ రోజులు సంతోషం అనేది లేకుండా చేసింది. ఒకసారి మన అమ్మాయిని చూడండి. నిజంగానే దాన్ని చూస్తే నాకు ఏడుపు ఆగటం లేదు. తల్లిగా నేనే ఇంత బాధపడుతున్నానంటే దానికి ఎంత బాధ ఉంటుంది. అల్లుడు పైకి కనిపించడం లేదు కానీ తను ఎంత బాధపడుతున్నాడు నాకు తెలియదా చెప్పు. ముందు నువ్వు మొహం కడుక్కోరా. పర్లేదండి, ఏదేమైనా ఈ విషయంలో మాత్రం నేను సుమిత్ర అక్కని క్షమించలేను. నా కూతురుకున్న గొప్ప మనసు నాకు లేదండి. అంత చేసి సారీ అంటూ ఏడిస్తే సరిపోతుందా? పోయిన బిడ్డను తెచ్చివ్వాలి కదా అని సైలెంట్గా కర్చీఫ్తో మొహం తుడుచుకొని వాటర్ తాగింది. కానీ మంగాదేవి అన్నీ గమనిస్తూనే ఉంది. ఆవిడ అలా బాధపడడంలో తప్పేముందనుకొని సుమిత్ర వైపు చూసింది. సునీత పక్కన కూర్చుని ఏదో మాట్లాడుతుంది. ఇప్పుడు ఎంత మంచిగా మారినా ఏం లాభం? కోడల విషయంలో నువ్వు చేసిన పనికి ఎవరు నిన్ను నన్ను క్షమించరు. ఏదేమైనా సునీతని నేను నమ్మలేను. రవితో మాట్లాడి 3 నెలలు రాగానే ఇంటికి పంపించేయమంటాను. లేదంటే దీని బుద్ధి ఎప్పుడు మారుతుందో ఎవరికీ తెలియదు అనుకుంది. చాలా సందడిగా జరిగింది ఫంక్షన్. సాయంత్రం మోహన్ వాళ్ళు వెళ్ళిపోయారు. పనులన్నీ చక్కపెట్టి అందరూ హాల్లో సెటిల్ అయ్యారు. సమీర వెళ్దామా అన్నాడు కార్తీక్. ఆశ్చర్యంగా చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? రేపు ఆఫీస్లో ప్రజెంటేషన్ ఇవ్వాల్సింది నువ్వే కదా, మర్చిపోయావా? నవ్వుతూ అన్నాడు. ఏంటి తమ్ముడు, సమీర జాబ్ చేస్తుందా? ఆశ్చర్యంగా అడిగింది సునీత. హా అవునక్క. ఎప్పటి నుంచి? లాస్ట్ మంత్ నుంచి. అవునా? అసలు మాటైనా చెప్పలేదేంట్రా? ఏంటి సమీరా, నువ్వు కూడా ఇప్పుడు జాబ్ చేస్తున్నావా? అవును వదినా. పోనీలే మంచి విషయం అంది సునీత బాబుని రవి చేతిలో పెడుతూ. నేను వర్క్ చేసేది ఆయన ఆఫీస్లోనే వదినా, కాబట్టి సమస్య ఏమీ లేదు అంది. శాలరీ ఎంత తమ్ముడు? సమీర నోరు కూతురు తెలిసే. కార్తీక్ గొంతందుకొని తను కొత్త కదక్కా, 50,000 ఇస్తున్నారన్నాడు. సమీర మాట్లాడలేదు. కార్తీక్ ఎందుకు అబద్ధం చెప్పాడో అర్థం చేసుకుంది. ఓ, అంటే నీకు 70,000, తనకి 50,000. పర్లేదురా, నెలొచ్చేసరికి నీ చేతిలో ₹1,00,000 పైన డబ్బొస్తుంది. అవునక్క, మంచి వాళ్ళకెప్పుడు ఆ దేవుడు ఏదో ఒక రూపంలో సాయం చేస్తాడు కదా. ఆ మాటకి సునీత ఏం మాట్లాడలేదు. కానీ తమ్ముడు సంపాదన మనసులోనే లెక్కలేసుకుంది. నాన్న, అమ్మ, నేను సమీర వెళ్తామన్నాడు.
ఇప్పుడు ఎందుకురా, ఈ రోజుకి ఇక్కడే రెస్ట్ తీసుకొని పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళండి, నేను లంచ్ బాక్స్ పెడతాను. కార్తీక్ వైపు చూస్తుంది సమీర ఉందామన్నట్టు. సరే అమ్మా ఉంటాం. సంతోషం రా, ముందు ఇద్దరు ఫ్రెష్ అయ్యండి అని సుమిత్ర కిచెన్ రూమ్కి వెళ్ళగానే కార్తీక్ సమీర ఇద్దరు వాళ్ళ రూమ్కి వెళ్ళారు. చాలా రోజుల తర్వాత వాళ్ళ రూమ్ చూసుకుని ఇద్దరు మురిసిపోయారు. కొడుకు కోడలు వస్తున్నారని నరేష్ గారు ముందుగానే అన్ని శుభ్రం చేయించారు. రూమ్ అంతా చూసి కంట్లో తడి తెరుచుకుంది సమీర. కార్తీక్తో గొడవ గడిపిన క్షణాలు, అల్లరి అంతా తలుచుకొని ఒక్కసారిగా కార్తీక్ని హత్తుకుంది. ఏంటి మీరా, స్వీట్ మూమెంట్స్ ఏమైనా గుర్తొస్తున్నాయా? చాలా అంటే చాలా అండి. ఇద్దరం కలిసి ఈ రూమ్లో ఎన్ని కబుర్లు చెప్పుకునే వాళ్ళం. అవును శ్రీమతి అంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టి ఫ్రెష్ అవ్వు. ఎందుకు వదినికి నా శాలరీ కోసం తక్కువ చెప్పారు? నాకు 70,000 కదా. మాకు తెలియదు మరి, 70,000 తెలియక తక్కువ చెప్పాను. ఇప్పటికే అది మనసులో లెక్కలేసుకుంటుంది. మా తమ్ముడు నెలకి 70,000, సమీర 50,000 అంటే నెలకి 1,20,000. బోలెడు డబ్బు బంగారం. ఈ ఆలోచనలతో ఉంటుంది తెలుసా? తెలుసండి, అందుకే నేనేం మాట్లాడలేదు. ఇక్కడ ఉండిపోదామండి, అందరికీ దూరంగా ఎందుకు? వదిన ఎలా ఉన్నా అత్తమ్మ మనసు మారింది కదా. కార్తిక్ చిన్ పట్టుకొని అడిగింది. సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ, నా మంచితనంతో మరో బిడ్డ ప్రాణం తీయలేను సమీరా. ఇప్పటికే బిడ్డ దూరమయ్యాయి. బాధపడుతున్న నాలో నేను ఎంత నలుగుతున్నానో నీకు తెలీదు. తండ్రిగా నేను పుట్టబోయే నా బిడ్డ కోసం ఎన్నో కలలు కన్నాను, కానీ కలలన్నీ కలలుగానే అయిపోయాయి. చూడు, ఏదైనా నీ మంచికే చెప్తున్నా. ఇక్కడ నిన్ను బాధ పెట్టలేను, బిడ్డని పోగొట్టుకోలేను. నాకు తెలుసు నీకు ఇక్కడ కుటుంబంతో కలిసి ఉండాలని ఉంది, కానీ పోయిన బిడ్డ తిరిగి అయితే రాదుగా. అలా అని ఈ విషయంలో మా అమ్మని నేనేమీ అనలేను, తల్లి కదా. ప్లీజ్ ఇంక ఈ టాపిక్ నా దగ్గరికి తీసుకొని రాకు, చెప్పేది అర్థం చేసుకో అని చెప్పి టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్తూ వంటి మీద ఉన్నది బంగారం తీసి జాగ్రత్తగా పెట్టు అని లోపలికి వెళ్ళాడు. కార్తిక్ ఎందుకు ఆ మాట చెప్పాడో అర్థం చేసుకొని బంగారం అంతా తీసి లాకర్లో పెట్టేసింది. కార్తీక్ రాగానే తను ఫ్రెష్ అయిన నైట్ డ్రెస్ వేసుకొని కార్తీక్తో పాటు కిందకి వచ్చింది. మంగాదేవి బాబునెత్తుకుని ఉంది. సునీత రవి ఇద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారు. నరేష్ గారు సుమిత్ర బయట గార్డెన్లో ఉన్నారు. నాన్న అమ్మ మీరేంటి ఇక్కడ ఉన్నారు, లోపల కూర్చోవచ్చు కదా అంటూ కార్తీక్ సమీర ఇద్దరు వాళ్ళ దగ్గర కూర్చున్నారు. అదేం లేదురా, ఇక్కడ చల్లగా ఉందని కూర్చున్నాం. అక్క బావ మంగాదేవి అందరూ లోపల ఉన్నారు కదా, వాళ్ళని డిస్టర్బ్ చేయటం ఎందుకు అని ఇక్కడ వచ్చాం. మొత్తానికి ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందన్నా. అవునురా, చెప్పిన వాళ్ళందరూ వచ్చారు.
మంగాదేవి అక్క తరపున వచ్చిన బంధువులు అందరూ డబ్బులు బంగారం అన్నీ పెట్టారు. అవును నాన్న, నేను చూశాను. ఏదేమైనా లేటుగా పుట్టినా లేటెస్ట్గా ఎంట్రీ ఇచ్చి బంగారంలో మునిగాడు నా మేనల్లుడు. అదైతే నిజమేరా, వాడికి చాలా బంగారం వచ్చింది. మీ అక్క తెగ సంబరపడిపోతుంది. తిరిగి పెట్టకపోతే అప్పుడు బంగారం సంబరం సంబరంలానే ఉంటుందని నరేష్ గారు అనగానే నలుగురు నవ్వుకున్నారు. ఏదేమైనా ఫంక్షన్ బాగా జరిగిందండి. కానీ మంగాదేవి అక్క సునీతను మూడో నెల రాగానే పంపించేయమంటుంది. అత్తమ్మ ఎలా చెప్తే అలా చేయండి అమ్మా. నిజం చెప్పాలంటే అక్కని చాలా బాగా చూసుకున్నారు కదా, ఆవిడ మాటని కొట్టిపడేయకు. లేదురా, నేను మీ ఇష్టం అన్నాను అని మాటలు కలిపింది. ఒక అరగంట తర్వాత అందరూ భోజనం చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. సునీత గదికి వచ్చింది మంగాదేవి. సునీత, ఏంటత్తమ్మా బాబుని నా దగ్గర పడుకోబెట్టుకుంటాను, నువ్వు రవితో మాట్లాడుకో. సరే అత్తమ్మా అంది. నిజం చెప్పాలంటే సునీత రవితో మాట్లాడాలని ఎంతో ఆశపడుతుంది. బాబుని తీసుకుని హాల్లో ఉన్న దివాన్ కూర్చుంది మంగాదేవి. సమీర వచ్చి బాబుని ఎత్తుకుంది. అచ్చం అన్నయ్యలానే ఉన్నాడు అమ్మా, బాబుని ముద్దు చేస్తూ అంటుంది. అవును సమీరా, చిన్నప్పుడు రవి ఇలానే పుట్టాడు, కాకపోతే ఇంకా లావుగా పుట్టాడు. అవునా అంటూ సమీర బాబు చేతులు పట్టుకొని మురిసిపోయింది. ఏంట్రా ఇంకా నిద్ర రావటం లేదా? సమీర తలనిమురుతూ అడిగింది మంగాదేవి. లేదమ్మా, ఆయన పడుకున్నారు. నాకెందుకో బాబుని ఎత్తుకోవాలనిపించి వచ్చాను. రేపు వెళ్తే ఆయన మళ్ళీ ఎప్పుడు తీసుకొని వస్తారో తెలీదు. అర్థమైంది తల్లి, కానీ కార్తీక్ ఏం చేసినా ఆలోచించే చేస్తాడు. నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు. వీలైనంత తొందరగా నువ్వు శుభవార్త చెప్పాలి. దేవుడు ఎప్పుడిస్తే అప్పుడే అమ్మా అని నవ్వి మంగాదేవితో కాసేపు మాట్లాడి రూమ్కి వెళ్ళి పడుకుంది. మరుసటి రోజు సమీర కార్తీక్ ఇద్దరు ఎర్లీగా లేచి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి రెడీ అయ్యారు. సుమిత్ర లంచ్ బాక్స్తో పాటు టిఫిన్ కూడా సిద్ధం చేసింది. అక్క వెళ్ళొస్తాం, జాగ్రత్తరా, ఇద్దరూ జాగ్రత్తగా వెళ్ళండి అంది. అందరికీ చెప్పి కార్తీక్ సమీర ఇద్దరు బయలుదేరుతుంటే సుమిత్ర సమీర చేతిని పట్టుకుంది. ఏంటత్తమ్మా? ఫంక్షన్కి చీరలు తీసుకున్నానురా, ఇవన్నీ నీకే, గాజులు అన్నీ ఉన్నాయి, అన్ని బ్యాగ్లో సర్దాను అని బ్యాగ్ సమీర చేతికిచ్చి తను తెచ్చిన బాక్స్ ఓపెన్ చేసింది. అందులో బంగారపు గాజులు పెద్దవి ఉన్నాయి రెండు. అమ్మ ఏంటవి? ఇవి మా అత్తగారు నాకు ఇచ్చింది, నా కోడలికి నేను ఇస్తున్నానని సమీర చేతికి గాజులు వేసింది. మాట్లాడలేదు సమీర. కానీ కార్తీక్ మాత్రం చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. ఎందుకత్తమ్మా ఇవన్నీ? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఇవ్వను. జాగ్రత్తగా వెళ్ళండి. సాయంత్రం అంటే ఏం చేసుకోకు, అన్నీ సరిపడా పెట్టాను. అన్నీ మీరు ఎందుకత్తమ్మా చేయటం? నేను ఒక్కదాన్నే ఏం చేయలేదు సమీరా.
మంగాదేవి వదిన నాకు సాయం చేసింది. పచ్చళ్ళన్నీ పెట్టాను. ఏమైనా అవసరమైతే ఫోన్ చేయండి. మామయ్య చేత నేను పంపిస్తా. సరే అత్తమ్మా అని అందరి వైపు చూసింది. కానీ తనకి వెళ్ళబుద్ధి కావటం లేదు. ఇంట్లో ఉండాలని ఉంది. కానీ కార్తీక్ మాటలు తలుచుకొని తనని తాను సముదాయించుకొని కార్తీక్తో పాటు బయటికి వచ్చి కారెక్కింది. అందరికీ బాయ్ చెప్పి కార్ సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. కంటి కొసల నుంచి ఆమె కన్నీరు రాగానే కార్తీక్ బాధపడ్డాడు. కానీ కారు వేగం పెంచాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.